దాదాపు 8,000 కోట్లట. అంటే ఇది ఆషామాషి విషయం కాదు. 8,000 కోట్లు మరి kcr అనేటోడు గొల్ల కుర్మలను వాడుకొని తిన్న డబ్బులు ఇవి. దయచేసి ఈ 8,000 కోట్ల కోసం జగదీష్ అన్నకు మీరు సపోర్ట్ చేయండి. ఎవడెవడు తిన్నాడో పందికొక్కులు లెక్క ఆ గొర్రెల పేరు చెప్పి పందికొక్కులు ఏమేమి తిన్నాయో అవన్నిటిని కూడా అన్న బయటకు తీస్తా అంటుండు. ఇప్పటికైనా గొల్ల కుర్మలు కళ్ళు తెరవాలి. గొల్ల కుర్మల ఉసురు తలిగే ఈ brs పార్టీకి మన ఎంపీ ఎలక్షన్లో 0 సీట్ వచ్చింది.
మేల్కొనండి.
ఇలా ఉసురు తలిగితే నీ పార్టీ కూడా నాశనం అవుతుంది.
లేదు,
నువ్వు kcr నువ్వు తిన్న డబ్బులన్నీ లెక్కలన్నా చెప్పు, ఎక్కడెక్కడ పెట్టినావో క్లియర్గా చెప్పి, ఏమైనా నీ చేతిలో డబ్బులు ఉంటే అవన్నీ కూడా ఏ గొల్ల కుర్మల పేర్లు చెప్పినావో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి. చాలామంది డీడీలు కట్టినామంటారు, వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకు 2 రూపాయల వడ్డీకి తెచ్చుకున్నారు. ఆ 2 రూపాయల వడ్డీ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వవలసిందిగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళ పేరు మీద జరిగిన దోపిడీని వాళ్ళకే ఖర్చు పెట్టాలని కోరుకుంటూ
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ మొత్తం బయట తీస్తా నేను, నా దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి, ప్రతి జిల్లా నుంచి ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి నేను దండం పెట్టి చెప్తున్నా, దీనికి రేపు ఒక చైర్మన్ వేయాలి.
right
ఆ చైర్మన్ అన్ని విధాలా ఉపయోగపడి సర్వే చేసినటువంటి వాళ్ళు ఉండాలి.
right
దానికి నేను కూడా దరఖాస్తు పెట్టుకున్నా, గొర్రెల కాపర్ల సొసైటీకి చైర్మన్గా నన్ను వెయ్యండి, వీళ్ళ భరతం ఎట్లా పట్టాలనో చూపిస్తాను, ప్రభుత్వానికి అన్ని విధాలు నేను సహకరిస్తాను, వీళ్ళ భరతం బట్టి వీళ్ళని జైళ్ళకు పంపించాలి, యాదవులకు న్యాయం చేయాలి అనేది నేను కోరుకుంటున్నా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికే మా యాదవులకు అన్యాయం జరిగింది, ఒక్క ఎమ్మెల్యే లేదు, ఒక చైర్మన్ లేడు. యాదవులకు వాళ్ళ జనాభా ప్రకారంగా 20% ఉన్నటువంటి యాదవులకు ఒక్క సీట్ లేదు. మీరు ఇచ్చేటప్పుడే సీట్ ఇవ్వలేదు, మీరంతా మీరే చూసుకుంటారా? మా ఓట్లు లేవా? బీసీలకు మీరు ఎంతమందికి ఇచ్చారు? అదే ఆంధ్రప్రదేశ్లో ఎంతమందికి ఇచ్చారు? 8 ఎంపీల సీట్లలో 8 మందికి మంత్రులను ఇచ్చారు. నీ ప్రభుత్వంలో ఎంతమందికి ఇచ్చినావని కూడా నేను సీఎం గారిని కూడా అడుగుతున్నా.
right
అయ్యా మా వాళ్ళని ఆదుకోండి, వీళ్లకు ఏది కనీసం భుక్తి బువ్వ కల్పించండి, గొర్రెలను పెంచే విధంగా చేయండి.
right
దేశంలో ప్రపంచంలో ఈ మాంసం ఉత్పత్తికి ఎంతో విలువ ఉన్నది, కొన్ని కోట్లాది రూపాయలు సంపాదించేటువంటి వనరులు మన తెలంగాణలో ఉన్నాయని తెలియజేస్తూ దీనికి ఒక చూపు చూపించాలని కోరుకుంటున్నాను.
right right అన్న, thank you so much.
Thank you.
ఇదండి చీమల జగదీష్ అన్నతోని సంచలన ఇంటర్వ్యూ, సంచలన ప్రోగ్రామ్. ఇది ప్రతి ఒక్క గొల్ల కురుమలకు రీచ్ కావాలి, తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డకు కూడా రీచ్ కావాలి. ఈ గొర్రెల స్కామ్తో పాటు విద్యుత్ స్కామ్ మీద కూడా మనం భవిష్యత్తులో మాట్లాడదాం. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడదాం. ఒక్కొక్క స్కాము kcr చేసిన అన్ని బయటకు తీయాలి, ఈ దొంగల భరతం బట్టాలి. ఇంకా సిగ్గు శరం లేకుండా నంగనాచి మాటలు మాట్లాడుతున్న ఆ KCRను తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నిలదీయాలని, అట్లాంటి దొంగ 300 ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకొని, విమానం కట్టుకొని, బిడ్డకి 20 లక్షల వాచ్ కొనిచ్చి బుర్జ్ ఖలీఫాలో, దుబాయ్లో, ప్రపంచంలోని అత్యధిక ధర ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫాలో ప్లాట్లు కొనుక్కొని, జన్వాడ ఫామ్ హౌస్లో కొడుకు, తర్వాత ఈయన కోకాపేట సైడు, తర్వాత సిద్దిపేట సైడ్ ఏమో అల్లుడికి హరీష్ రావుకు, షామీర్పేటలో కూతురికి ఏందా విలాసాలు, ఏందా వేల కోట్లు. లిక్కర్ స్కామ్లో కూతురు గొల్ల కురుమల ఉసురు తలిగి ఆ కూతురు జైల్లో పోయింది. రేపు ఫోన్ ట్యాపింగ్లో ktr పోతాడు, kcr సూత్రధారి అంటారు, kcr పోతాడు. మా అందరు ఉసురు తలిగి నీ కల్వకుంట్ల ఫ్యామిలీ ఎంత గోసపుచ్చుకున్నారయ్యా. ఈ నిరుద్యోగుల పట్ల కూడా అనేక మందిని చంపిన దుర్మార్గమైనటువంటి ఆ ప్రభుత్వాన్ని, ఈ దుర్మార్గులందరినీ కూడా జైల్లో పెట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ఈ మరి రేవంత్ రెడ్డి సీఎంను, క్యాబినెట్ మినిస్టర్లను, ఎమ్మెల్యేలను రిక్వెస్ట్ చేస్తున్నాం. చేయకపోతే మీరు కూడా ముద్దాయిలుగా నిలబడే ప్రజా కోర్టులో రేపు భవిష్యత్తులో సమాధానం చెప్పవలసి ఉంటుందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.
జై కిసాన్.